Teja అఫీషియల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను సొరకాయతో మంచి ఐటెం చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఈరోజైతే నేను సొరకాయలు ఒక పావు కేజీ దాకా అవుతుంది సొరకాయ, అలా సగం కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వాటర్లో వేసుకోవాలి, అప్పుడైతేనే నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు నేనైతే ఒక కంచెడు పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఇవి ఏంటంటే నువ్వులు వేయించుకుందాము. తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు వేయించుకోవాలి. ఇందులోనే మనము పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుందాము. పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని నూనె లేకుండానే ఇలా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. ఇవి ఇలా వేయించుకోవాలి. వీటిని అయితే మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇవి పక్కన తీసుకున్న తర్వాత మనం ఇందులోనైతే ఆయిల్ పోసుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు మనము సోరకాయ సోరకాయ వేసుకొని వేయించుకుందాము. మనము సోరకాయ అయితే వేసుకుందాము. వేసుకొని వేయించుకుందాము. వేసుకొని వేయించుకుందాము. ఇది కొంచెం దోరగా వేగాలి. ఇందులో మనమైతే ఒక టమాటా వేసుకున్నాము. టమాటా వేసుకొని మంచిగా కలుపుకుందాము. సొరకాయ పచ్చడి వెరీ టేస్ట్గా ఉంటుంది. సొరకాయతోని చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. సొరకాయ పచ్చడి అని, సొరకాయ ఇంకా ఏంటి హల్వా అని, చాలా రకాలుగా సొరకాయ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం ఇందులోనైతే లైట్గా చింతపండు అయితే వేసుకుందాము. చింతపండు వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా మంచిగా వస్తుంది పచ్చడి, అందుకోసమనే చింతపండు వేసాను. ఇప్పుడు మనం ఈ నువ్వులు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఎల్లిపాయలు ఫస్ట్ పట్టుకోవాలి, మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ పట్టుకుందాము.
అసలు ఎందుకంటే ఇవి ఫస్ట్ మిక్సీ పట్టడం వల్ల మెత్తగా అవుతాయి, అందుకోసమని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. వీటిని చూసారా ఎంత బాగా కాలుతున్నాయో. స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లారనిద్దాము. ఉడికింది కదా మంచిగా, ఈ విధంగా ఉడికియాలి. దీన్ని అయితే ఆఫ్ చేస్తున్నాము. ఇందులో మనమైతే సోరకాయకు సరిపడా సాల్ట్ వేసుకుందాము. నువ్వులు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు వేసాము కదా, ఇందులో సో సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఇవి మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. పచ్చడి ఇగో ఇదో ఈ విధంగా అయితే అవుతుంది. మిక్సీ పట్టిన తర్వాత మీరు కొంచెం బరక బరకగా అనుకుంటే బరక బరక కూడా పట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని పోపేస్తున్నాను. ఇలా కూడా తినొచ్చు, కా లేకుంటే ఇంకా మనకు బాగా మంచిగా కావాలనుకుంటే పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసుకుందాము. మన తేజ అఫీషియల్లో మంచి మంచి వంటలు ఉంటాయి, తప్పకుండా చూడండి. వంటలు, చిట్కాలు అన్నీ చెప్తాము. ఇప్పటి నుండి వెరీ ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. మీరైతే తప్పకుండా క్రమం తప్పకుండా చూడండి. ఇందులోనైతే నేను ఆవాలు, జీలకర్ర వేసేస్తున్నాను. కొంచెమే కాగింది, చిటపట్ల ఆడుతుంది కదా. ఇప్పుడు మనము ఇందులో అయితే ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం చిటపట్లాడాలి. ఒక రెండు కొళ్ళు పోసుకున్నాను, అంతే. ఆఫ్ చేసేసుకుందాము, లేకుంటే మాడిపోతాయి ఇవి. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో పోసేసుకుందాము. ఇందులో పోసేసుకున్నాం, అంతే. మన సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే, సొరకాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.